శుభోదయం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు 25 జూలై 2025 శుక్రవారం రోజున panchangam విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతు శ్రావణ మాస పాడ్యమి మొట్టమొదటి రోజు. ఈ రోజంతా కూడా పాడ్యమే ఉంటుంది. తిథి నక్షత్రము పుష్యమి నక్షత్రము సాయంత్రం 5:27 వరకు ఉంటుంది. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రము ప్రారంభమవుతుంది. ఇక వర్జము తెల్లవారుజామున 4:43 నుండి 6:18 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉంటుంది. యమగండం సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు ఉంటుంది. ఈ రోజు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే మహిళలకు ఎంతో ఇష్టమైనటువంటి మాసము. ఈ మాసమంతా కూడా ఇండ్లన్నీ కూడా కలకల్లాడుతుంటాయి. సాంప్రదాయ వస్త్రాలతో, పూజలతో గుళ్ళన్నీ కూడా కలకల్లాడుతుంటాయి. మహిళలందరికీ కూడా అమ్మవారి వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు. అందరికీ అమ్మవారి ఆశీస్సులు.